Hello students, welcome back to our channel Koti Mee Seva. So మన అందరికీ తెలిసిందే, నిన్నటిన మనకి AP constable events యొక్క హాల్ టికెట్స్ రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే కానిస్టేబుల్ వాళ్ళ సంగతి ఏంటి, దాని గురించి ఏమైనా అప్డేట్ ఉందా అని చాలామంది అడుగుతున్నారనమాట. సో దానికి సంబంధించి ఈరోజు కొన్ని పత్రికా ముఖంగా కొన్ని అప్డేట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందు ఫర్ the first time మీరు కనుక మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక లిస్ట్లో ఫస్ట్ చూస్తే మనకి హోంగార్డ్ అభ్యర్థులకు హైకోర్టు ఊరట అంటూ మనకి ఈనాడు పత్రికా ముఖంగా ఒక న్యూస్ రావడమే జరిగిందనమాట. కానిస్టేబుల్ ఎంపికలో వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని ఆదేశం అని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. హోంగార్డ్ అభ్యర్థులకు హైకోర్టులో ఊరట అయితే లభించిందనమాట. పోలీసులు కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని పోలీసు నియామక బోర్డు హైకోర్టునైతే ఆదేశించడం అయితే జరిగిందనమాట. ప్రాథమిక పరీక్షల్లో హోంగార్డు అభ్యర్థులకు వచ్చిన మార్కులు ఆధారంగా వారి కోసం 6 వారాలలో ప్రత్యేక మెరిట్ జాబితాను రూపొందించాలని స్పష్టం చేయడం అయితే జరిగింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి బుధవారం ఈ మేరకు తీర్పునివ్వడం కూడా జరిగిందనమాట. పోలీస్ కానిస్టేబుల్ ఎంపిక అర్హత సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా తమకు ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని కోరుతూ భారీ సంఖ్యలో హోంగార్డులు హైకోర్టులలో వ్యాజ్యాలు దాఖలు చేసిన విషయం మనందరూ కూడా తెలిసిందే. పిటిషన్ల తరపున న్యాయవాదులు శ్రీనాకుమార్, శివరాం, ఆంజనేయులు తదుపరి వాదనలు అయితే వినిపించారు అని చెప్పేసి రావడం జరిగింది. అండ్ ఇంకొక పేపర్లో వచ్చిన ఆర్టికల్ కనుక మనం చదివినట్లయితే, హోంగార్డులకు పచ్చ జెండా, నెరవేరనున్న కానిస్టేబుల్ కల, తొలగిన న్యాయపరమైన చిక్కులు, ప్రారంభమైన హాల్ టికెట్ జారీ, 30 నుంచి జిల్లా కేంద్రాల్లో పరీక్షలు, 6,001 మంది పోస్టుల భర్తీకి రెడీ, 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగమైనా ఇవ్వని జగన్, ప్రత్యేక కేటగిరీగా హోంగార్డులు, కానిస్టేబుల్ నియామకాల్లో ప్రాధాన్యం, 6 వారాల్లో ప్రత్యేక మెరిట్ లిస్టు సిద్ధం చేయాలి, రిక్రూట్మెంట్ బోర్డు హైకోర్టుకి ఆదేశం అని చెప్పేసి మనకు రావడం అయితే జరిగిందనమాట. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నుంచి వచ్చిన ఆర్టికల్స్ ఇవైతే. సో ఇక్కడ చూడొచ్చు మనం. సో డిసెంబర్ 18 పోలీసుల విభాగంలో పనిచేస్తున్న హోంగార్డులకు కానిస్టేబుల్ కల హైకోర్టు తీర్పుతో నెరవేరబోతుంది. కానిస్టేబుల్ పోస్టులకు నియామకంలో హోంగార్డ్ రిజర్వేషన్ సమస్యకు బుధవారం హైకోర్టు తీర్పుతో పరిష్కారం అయితే లభించబోతుందన్నమాట. సో ఏడాదిన్నరకు పైగా ఆగిపోయిన కానిస్టేబుల్ నియామక ప్రక్రియను వడివడిగా ముందుకు తీసుకెళ్లేందుకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధమైంది. జగన్ 5 ఏళ్ల పాలనలో ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. దీంతో నిరుద్యోగుల్లో వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందనమాట. దీన్ని గమనించిన ప్రభుత్వం 2022 నవంబర్ చివరి వారంలో 6,100 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా 4.58 లక్షల మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. వీరికి 2023 జనవరి చివరి వారంలో ప్రిలిమ్స్ నిర్వహించి 95,208 మంది అర్హత సాధించినట్లు బోర్డు ప్రకటించడం అయితే జరిగిందనమాట. తొలి దశలో ప్రాథమిక రాత పరీక్ష పూర్తయ్యాక రెండో దశలో దేహదారుఢ్య అంటే పీఈటీ, శారీరక సామర్థ్య పరీక్షలు అదే పిఎంటీ నిర్వహించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ పరీక్షలు మార్చి 13వ తేదీ నుంచి 25 దాకా నిర్వహిస్తామని హాల్ టికెట్ జారీ చేసింది. అదే సమయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతో ఈ పరీక్షలు అయితే వాయిదా వేశారనమాట. ఈ ఎన్నికల తర్వాత ప్రక్రియ కొనసాగించాల్సి ఉంటుందని జగన్ ప్రభుత్వం అయితే పట్టించుకోలేదన్నమాట. సో దీనివల్ల అది అయితే ఆగిపోయింది. సో గత సర్కారు నిర్లక్ష్యం అంటూ మరొక ఆర్టికల్ అయితే ఇచ్చారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసిన వైసీపీ ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా సివిల్ హోంగార్డులకు 17%, అదేవిధంగా ఏపీఎస్పీ హోంగార్డులకు 25% రిజర్వేషన్లు ఇచ్చింది. దీని ప్రకారం మొత్తం 6,100 కానిస్టేబుల్ ఉద్యోగాల్లో 1,100 హోంగార్డులకే కేటాయించాలని, అయితే ప్రాథమిక పరీక్ష 3,000 మంది హోంగార్డులు రాయగా ఫలితాలు తర్వాత 308 మంది మాత్రమే అర్హత సాధించారు. దీంతో పలువురు హోంగార్డులు తమకు కట్ ఆఫ్ తగ్గించాలని, అందరినీ అర్హులుగా ప్రకటించాలని కోరుతూ కోర్టునైతే ఆశ్రయించడంతో నియామక ప్రక్రియను బ్రేక్ అయితే పడిందనమాట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభ్యర్థులు తమ గోడు ప్రభుత్వం పెద్దలకు విన్నపించుకున్న తర్వాత న్యాయపరమైన చిక్కులు అధిగమించి ముందుకు వెళ్లాలని సీఎం చంద్రబాబు 2 నెలల క్రితం డీజీపీ పోలీసులకు పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ ఆదేశించడంతో ఎట్టకేలకు మార్గం అయితే సంసిద్ధమైతే అయిందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. అదేవిధంగా ఆన్లైన్లో హాల్ టికెట్స్ అనమాట. ఒకవైపు కోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తూనే మరోవైపు ఆన్లైన్ అర్హులైన 95,208 మంది దేహరుద్య శారీరక సామర్థ్య పరీక్షలకు నియామక బోర్డు రెండవ దశ దరఖాస్తును అయితే ఆహ్వానించిందనమాట. వారికి బుధవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి హాల్ టికెట్లు జారీ చేశారు. సారీ, 3 కాదు, మనం చూసాం కదా నిన్న 7 గంటలకైతే వచ్చాయి. ఈ నెల నుంచి 29 వరకు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే కల్పించారనమాట. 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు 13 అవకాశం ఉంది. 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు 13 ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో కేంద్రాల్లో రెండో దశ పరీక్షలు నిర్వహిస్తారన్నమాట. అర్హత సాధించిన వారికి తుది విడత రాత పరీక్ష నిర్వహించి ఎంపికైన 6,001 మందికి ఉద్యోగాలు నియమిస్తారు అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ రాయడం జరిగిందనమాట. అయితే ఇందులో ఇంకొకటి ప్రత్యేక కేటగిరీగా హోంగార్డులు అని చెప్పేసి మనకి ఇవ్వడం కూడా జరిగింది. కానిస్టేబుల్ నియామకాల్లో ప్రాధాన్యం, 6 వారాల్లో ప్రత్యేక మెరిట్ లిస్టు సిద్ధం, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు హైకోర్టు ఆదేశం. రాష్ట్ర హోంగార్డ్ శాఖ పరిధిలో పనిచేస్తున్న హోంగార్డులకు హైకోర్టు భారీ ఊరటైతే లభించిందనమాట. పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో సామాజిక రిజర్వేషన్లతో సంబంధం లేకుండా వారికి ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని ఏపీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు హైకోర్టునైతే ఆదేశించడం అయితే జరిగింది. ప్రాథమిక పరీక్షల్లో హోంగార్డుకు వచ్చిన మార్కులు ఆధారంగా ప్రత్యేక మెరిట్ లిస్ట్ తయారు చేయాలని స్పష్టమైతే చేసిందనమాట. 6 వారాల్లో ప్రక్రియను పూర్తి చేయాలని అయితే తెలిపింది. మెరిట్ లిస్ట్ తయారీకి తాము ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు అడ్డంకి కాబోవని స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ సత్తిబాబు సత్తి సుబ్బారెడ్డి బుధవారం తీర్పు అయితే ఇచ్చారన్నమాట. కానిస్టేబుల్ నియామకాల్లో సామాజిక రిజర్వేషన్లో సంబంధం లేకుండా తమకు ప్రత్యేక కేటగిరీగా పరిగణించేలా ఆదేశించాలని కోర్టును పలువురు హోంగార్డులు హైకోర్టులు ఆశ్రయించారు. సామాజిక రిజర్వేషన్లు వర్తింపజేసి ప్రాథమిక పరీక్షల్లో తమకు క్వాలిఫైయింగ్ మార్కులు రాలేదంటూ తదుపరి ఫిజికల్ తుది రాత పరీక్షలు అనుమతించలేదని పేర్కొన్నారన్నమాట. ఈ వాక్యాలపై గతంలో విచారణ జరిపి న్యాయమూర్తి సామాజిక రిజర్వేషన్లతో సంబంధం లేకుండా పిటిషన్లు ఫిజికల్ తదుపరి పరీక్షలు అనుమతించేలా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. వ్యాజ్యాలపై ఇటీవలే న్యాయమూర్తి తుది విచారణ జరిపారన్నమాట. పిటిషన్ల తరపున న్యాయవాదులు సీనా కుమార్, శివరాం ఆంజనేయులు వాదనలు అయితే వినిపించారు. పోలీస్ నియామక బోర్డు తరపున న్యాయవాదులు వినిపిస్తూ కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కోసం ఇచ్చిన నోటిఫికేషన్ కానీ అందులో నిబంధనలు కానీ హోంగార్డులకు సవాల్ చేయలేదు. రాత పరీక్ష కనీస మార్కులు సాధించి తదుపరి ప్రక్రియను ఎంపిక కానందునే వ్యాఖ్యలు దాఖలు చేశారన్నమాట. సో నోటిఫికేషన్ జారీ చేశాక ఎంపిక ప్రక్రియ మధ్యలో నిబంధనలు మార్చడానికి వీల్లేదు. ఈ నేపథ్యంలో పిటిషన్లు చెల్లుబాటు కావు అని వివరించారు. ఇరుపక్షాల వాదన ముగియడంతో ఇటీవల తీర్పును రిజర్వ్ చేసిన న్యాయమూర్తి బుధవారం నిర్ణయం అయితే వెల్లడించారని చెప్పేసి మనకి క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇదండి. సో ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో దీనికి సంబంధించిన వచ్చే ఎలాంటి అప్డేట్స్ అయినా సరే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. దానితో పాటుగా ఎస్బీఐ క్లర్క్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో ఒక వీడియో చేయడం జరిగింది మనం. అది నేను నల్లా ఈ కానిస్టేబుల్ హాల్ టికెట్స్ వల్ల సరిపోయింది కాబట్టి అప్లోడ్ చేయలేకపోయా. మేబీ ఈరోజు మనకి 10 లేదా 11 అరౌండ్ ఆ టైంలో అయితే అప్లోడ్ చేస్తా. అందరూ ఖచ్చితంగా చూడండి. డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఎస్బీఐ క్లర్క్ ఉద్యోగాలకి అయితే అప్లై చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్ అనేది. నేను మీకు చాలా క్లియర్గా అర్థమయ్యే రీతిలో అయితే వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనకు కూడా ఎంత కొంత బూస్టప్ అయితే ఇవ్వండి. సో మనం కూడా త్వరలో 36K subscribers అయితే క్రాస్ చేయబోతున్నాం. Thanks for this watching.